హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీరాజ్యం. మన ముందు వీడియోలో శ్రీపీఠంలో ఐశ్వర్యాంబిక అమ్మవారికి చేసే విశేషమైన అలంకారాల గురించి తెలుసుకుందామని చెప్పాను కదా. ఆ విశేషాలతో మీ ముందుకు వచ్చేసాను. అలంకారాల గురించి చెప్పే ముందు ఇక్కడ అమ్మవారి గురించి చెప్పాలి. అమ్మవారిని దర్శించినంత మాత్రానే ఏదో తెలియని ఆనందం, ప్రశాంతత చేకూరుతుంది. ఆ దివ్యమంగళ స్వరూపంలో ఏమాయ ఉందో తెలియదు కానీ ఎంతటి బాధలో ఉండి వచ్చినా ఆవిడ్ని చూడగానే మనసుకు వెంటనే స్వాంతన కలుగుతుంది. ఇక్కడ అమ్మవారికి విశేష అలంకారాలు చేసేది శ్రీపీఠం ప్రధాన అర్చకులు Sai Pradeep గారు. ఇప్పుడు వాటి విశేషాలు వారి మాటల్లోనే విందాము.
గురుభ్యో నమః. శ్రీపీఠంలో అమ్మవారు స్వామివారు కూడా ఏకపీఠం మీద ప్రతిష్ఠితమై ఉంటారు. దీని యొక్క అంతరార్థం ఏమిటి అంటే, ఈ సమస్త ప్రకృతి అంతా కూడా ఒక స్త్రీతత్వం అయితే దానికి పరమాత్మ చైతన్యంగా సుందరేశ్వరుడు ఇక్కడ మనందరికీ కూడా దర్శనమివ్వబోతున్నాడు. అంటే ఈ యొక్క జగత్తుకి, ఈ సృష్టికి ఒక రూపం ఇస్తే అది ఐశ్వర్యాంబిక. ఆ అమ్మవారు అమ్మ అయితే ఆ సృష్టికి మూలమైన ఆ పురుషుడు, ఆ పరమేశ్వరుడు సుందరేశ్వర స్వామిగా భక్తులందరికీ ఏకపీఠంపై శ్రీపీఠంలో దర్శనం జరుగుతోంది. దీనికి ఇంకొక విశేషం ఏంటంటే, శంకర భగవత్పాదుల వారు సౌందర్యలహరిలో చెప్పినట్టు మొట్టమొదటి శ్లోకం శివశక్త్యాయుక్తో అని. అలా శివుణ్ణి అమ్మవారిని ఏకకాలంలో ఇక్కడ దర్శనం చేసుకునే అవకాశం భక్తులందరికీ కూడా లభిస్తూ ఉంటుంది. ఇక రెండోది, శ్రీపీఠం కుంకుమార్చనే కాకుండా ఒక ప్రత్యేకమైన శ్రీపీఠంలో ఆకర్షణ ఏమిటి అంటే అమ్మవారి యొక్క దివ్యమంగళ స్వరూపం. అంతేకాదు అమ్మవారికి చేసే విశేషమైన అలంకారాలు. ఈ అలంకారాలలో విశేషంగా చెప్పాలి అంటే శ్రావణ మాసం 4 శుక్రవారాలు విశేష అలంకారాలు అమ్మవారికి నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రతి నెల కూడా పౌర్ణమి రోజున అమ్మవారు విశేషంగా దర్శనమివ్వడం జరుగుతోంది. అలాగే విశేషించి గత 11 సంవత్సరాలుగా అమ్మవారికి కట్టిన వస్త్రం కట్టకుండా సుమారుగా ఒక 1200 పైచీలకులు చీరలు అమ్మవారికి అలంకరించడం జరిగింది. ప్రతి శుక్రవారం కూడా విశేష అలంకారంలో అమ్మవారు భక్తులందరికీ ఇది కూడా దర్శనమిస్తోంది. అలాగే ప్రతిరోజు కూడా అమ్మవారి యొక్క చీరకట్టులో ఒక విశేషం కూడుకుని ఉంటుంది. ఇవే కాకుండా శరన్నవరాత్రి అంటే దుర్గా నవరాత్రులు, దసరా నవరాత్రులు. ఇందులో ఒక్కొక్క రోజు అమ్మవారికి విశేషంగా ఒక్కొక్క అలంకారాన్ని నిర్వహించడం జరుగుతోంది. అమ్మవారికి అలంకారం చేయడం జరుగుతోంది. అందులో విశేషంగా మొట్టమొదటి రోజు ఈ సమస్త భూమండలంలో ఉన్న ప్రజలందరికీ కూడా అన్నపానీయాలకు ఎలాంటి లోటు లేకుండా అన్నపూర్ణాదేవిగా అమ్మవారిని అలంకరించడం జరుగుతుంది. రెండవ రోజు అమ్మవారిని మీనాక్షి గాని, అంటే ఆ యొక్క సందర్భాన్ని బట్టి ఒక్కొక్కసారి కామాక్షి దేవిగా, రెండవ రోజు అంటే ఒక 20 నుంచి 30 సంవత్సరాల మధ్య ఉన్న యువతీ యువకుల యొక్క ఆలోచనా సరళి ఎలా ఉంటుందో అది సన్మార్గంలో పెట్టడానికి అమ్మవారు ఒక దివ్యమంగళ స్వరూపంగా కామాక్షిగా కానీ మీనాక్షిగా కానీ అమ్మవారు అందరికీ దర్శనమిస్తుంది. అలాగే ఈ శరన్నవరాత్రిలో మూడో అలంకారంగా స్త్రీలందరికీ కూడా సౌభాగ్యం ప్రసాదించడానికి, ఆచంద్రతారార్కం వారు దీర్ఘ సౌమంగళ్యత్వంతో ఉండడానికి అమ్మవారి యొక్క నిజస్వరూపాన్ని మొత్తం పైనుంచి కింద వరకు కూడా కిరీటం మొదలు పాదాల వరకు కూడా అమ్మవారిని పసుపుగా హరిద్రాలంకరణలో అమ్మవారు ఇక్కడ దర్శనమిస్తుంది. అలాగే నాలుగో విశేష అలంకారం ఏమిటి అంటే, అసలు అమ్మవారు చీర కట్టుకుంటే ఇంత అందంగా ఉంటుందా అని చెప్పడానికి సుమారుగా ఒక 2 విస్తారమైన చీరలతో అమ్మవారికి చతుర్భుజాలతో విశేషమైన అలంకారం, ముఖానికి చందనం రాసి రాజరాజేశ్వరిగా, అంటే ఆవిడ నాలుగు దిక్కుల నుంచి ఎలాంటి విపత్తులు మన మీద రాకుండా కాపాడడానికి ఎవరైతే ప్రతిరోజు లలితా సహస్రనామాన్ని చదువుతున్నారో లేకపోతే ఆ లలితాదేవిని ఉపాసన చేస్తున్నారో ఆ లలిత యొక్క దివ్యమంగళ స్వరూపమే రాజరాజేశ్వరిగా భక్తులందరికీ కూడా అమ్మవారు దర్శనమిస్తోంది. ఇక ఐదవ రోజు అమ్మవారిని ఈ పంచభూతాల నుంచి మనం ఏదైతే పొందుతున్నామో దానికి కృతజ్ఞతగా, అలాగే మనకి దేని నుంచి అయితే వేదశాస్త్రాలు ఆ విజ్ఞానం మనకి అందిందో ఆ వేద మాతకు కృతజ్ఞతగా అమ్మవారిని గాయత్రి స్వరూపంలో పంచముఖాలతో మనందరూ కూడా దర్శనం చేసుకోవడం జరుగుతోంది. అలాగే ఆరవ రోజు విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా విద్యను ప్రసాదించడానికి, అలాగే మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి ఒక విజ్ఞాన చైతన్యవంతులుగా చేయడానికి అమ్మవారిని మహాసరస్వతిగా శ్వేతవర్ణం అన్ని తెల్లటి వస్త్రంతో అమ్మవారిని అలంకరించడం, వీణా పుస్తకధారిణియే అమ్మవారు అందరికీ కూడా దర్శనమిస్తోంది. ఇక ఏడో అలంకారంగా విశేషంగా చెప్పాల్సి వస్తే ఏడో అలంకారం దుర్గా స్వరూపంగా అమ్మవారు. భక్తులందరికీ కూడా ఆంధ్రదేశంలో రెండు క్షేత్రాలు అత్యంత పుణ్యఫలమైనవి. అంటే వాటితో వీళ్ళకి చాలా సెంటిమెంటు స్థితి కూడా ఉంటుంది ఆ రెండు క్షేత్రాలతో. అందులో ఒకటి విజయవాడ క్షేత్రం కనకదుర్గ అమ్మవారు. సాక్షాత్తు బెజవాడలో దుర్గాదేవి ఎలా ఉంటుందో అలా ఐశ్వర్యాంబిక దుర్గాదేవిగా అలంకరించుకుని భక్తులందరికీ కూడా ఇక్కడ దర్శనమిస్తుంది. అలాగే అష్టమి రోజు అమ్మవారు మహాకాళీ మాతగా, అంటే మనలో ఉన్న భయాన్ని పారద్రోలడానికి, మనకి విజయాన్ని చేకూర్చడానికి, సమస్త నరఘోష శత్రుదృష్టి, అంటే మనం ఒకరికి చెడు తలపెట్టాలి అన్నా, మనకి ఎవరైనా చెడు తలపెట్టినా కూడా ఆ చెడుని మంచిగా చేసి వాళ్ళ ఆ శత్రువుని మనకి మిత్రులుగా చేసి మనలో కూడా ఎవరికైనా చెడు తలపెట్టాలనే తలంపు రాకుండా మనని ఎప్పుడూ రక్షించి కాపాడే ఒక మహాశక్తిగా మహాకాళి అలంకారాన్ని దుర్గాష్టమి పర్వదినం రోజున ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అలాగే మన ఇంటిలో అష్టలక్ష్ములు అష్టైశ్వర్య స్వరూపంగా మన ఇంట్లో నివాసం చెందాలి అని చెప్పేసి, మన ఇంట్లో అలక్ష్మీ దోషాలన్నీ పోవాలి అని చెప్పేసి నవమి రోజున అమ్మవారు మహాలక్ష్మిగా భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఇక అమ్మవారి యొక్క మొట్టమొదటి ధ్యాన శ్లోకం సింధూరారుణ విగ్రహాన్ త్రినయనాం అన్నట్లుగా అమ్మవారి యొక్క నిజ రూపాన్నే రజితాలంకృతంగా భువనేశ్వరి అంశతో ఐశ్వర్యాంబిక యొక్క నిజస్వరూపం రజిత చీర అలంకరణలో మనందరికీ కూడా అమ్మవారు దర్శనమిస్తుంది. ఇక ఇది నవరాత్రుల్లో విశేషంగా నిర్వహించే అలంకారం. ఇకపోతే కొన్ని అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. ఒక స్త్రీమూర్తిని ఒక పురుష దేవతగా చూపించడం అనేది బహుశా శ్రీపీఠం నుంచే మొదలయ్యిందేమో. ఈరోజు చాలా ప్రాంతాలలో ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని, ఇంకొక కొన్ని కొన్ని పర్వదినాలు పురస్కరించుకుని అమ్మవారికి ఈ మధ్యకాలంలో చేయడం మొదలుపెట్టారు. కానీ 22 సంవత్సరాలు శ్రీపీఠం ప్రతిష్ఠ అయిన సంవత్సరం నుంచి ప్రతి శరన్నవరాత్రుల్లో ఇక్కడ సేవకులు కానీ భక్తులు కానీ ఈ 10 రోజులు ఒక దీక్షలో ఉండి ఒక ఆనందమయమైన జీవితం గడుపుతున్నప్పుడు దీనికి ఆరంభం ఎంత ఆనందంగా ఉందో అంతం కూడా ఇంకా దానికంటే ఒక అద్భుతంగా ఉండాలని చెప్పేసి, ఆ అద్భుతం మన కళ్ళ ముందు ఆవిష్కృతం అవ్వాలి అంటే కేవలం అది ఒక్క ఈ కలియుగంలో ఆ ఆనంద స్వరూపానికే సాధ్యమని చెప్పేసి, ఇంకొక విషయం ఏంటంటే శివ కేశవులు ఇరువురికి ఎలాంటి భేదం లేదు అని చెప్పడానికి Sree Peetam అనేది అందరి భక్తులకి ఆవాస క్షేత్రం అని చెప్పడానికి అమ్మవారిని సాక్షాత్తు ఇక్కడ 7 కొండలు ఉండవు, కానీ 7 కొండల వాడిగా ఏకాదశి అంటే దశమి అయిన నాడు ఏకాదశి రోజు సాయంత్రం అమ్మవారిని సాక్షాత్తు ఆ దివ్యమంగళ స్వరూపంలో తిరుపతిలో ఉన్నట్టుగానే తిరుపతిలో 9 అడుగుల 9 అంగుళాల ఆ దివ్యమంగళ స్వరూపం ఇక్కడ 6 అడుగుల దివ్యమంగళ స్వరూపమే. ఆ రోజు నిజంగా అది ఏ వైష్ణవ మాయో తెలియదు కానీ, ఆ ఏ మాయో తెలియదు కానీ శ్రీ కలియుగ ప్రత్యక్ష దైవంగా ఆ 9 అడుగుల విరాట్ స్వరూపంగా అమ్మవారు భక్తులందరికీ శ్రీ వెంకటేశ్వర స్వామివారిగా ఇక్కడ దర్శనమిస్తుంది. ఇది శరన్నవరాత్రుల్లో అమ్మవారికి నిర్వహించే కార్యక్రమాలు, నిర్వహించే అలంకారాలు. కాబట్టి ఇలాంటి ఎవరైనా ప్రతి సంవత్సరం మేము తిరుపతి వెళ్ళలేమనే బాధపడే వాళ్ళకి అత్యంత సమీపంలో శ్రీపీఠంలో ఒక్క శరన్నవరాత్రి అయిపోయిన తర్వాత ఏకాదశికి రోజు వస్తే ఖచ్చితంగా ఆ కలియుగ వెంకటేశ్వర స్వామిని శ్రీపీఠంలోనే దర్శించేంత యోగ్యత శ్రీపీఠం ద్వారా పరిపూర్ణానంద స్వామివారు భక్తులందరికీ ఈ అవకాశాన్ని కల్పించడం జరిగింది. భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఆ నవశక్తుల యొక్క అనుగ్రహంతో పాటు ఆ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతారని మనసావాచ కర్మణ కోరుకుంటున్నాం. అందరికీ కూడా ఐశ్వర్యాంబికా సమేత సుందరేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో పాటు నా ఆరాధ్య దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణాలు మీ అందరికీ కలగాలని మనసావాచ కర్మణ కోరుకుంటూ స్వస్తి.
అమ్మవారిని వెంకటేశ్వర స్వామిగా అలంకరించారు కదా, అది చూశాక సాక్షాత్తు తిరుమల వెంకటేశ్వర స్వామిని చూసిన అనుభూతి కలిగింది. ఇక్కడ అమ్మవారి ప్రత్యేకత ఏమిటంటే ఏ అలంకరణ చేస్తే ఆ అలంకరణలో ఇమిడిపోతారు. ఐశ్వర్యాంబిక అమ్మవారు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్నారు. చూశారు కదా అలంకరణల చిత్రాలను, వాటి విశేషాలను. ఈ అలంకరణలు అన్నీ చూసిన తర్వాత నయనానందం అనే పదానికి సరైన అర్థం తెలుసుకున్నాను. అమ్మవారి వివిధ రూపాల అలంకరణలను మొదలుపెట్టింది కూడా ఈ శ్రీపీఠంలోనే. ఐశ్వర్యాంబికా సమేత సుందరేశ్వర స్వామి దివ్యాశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ టేక్ కేర్ ఫ్రెండ్స్, బాయ్. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.